సృష్టి ఓ అద్భుతమైతే అందులో మనిషి జీవితం మహావిచిత్రం. గాలి, నీరు లాంటి భౌతిక వస్తువులకే కాదు, ఇహము పరము లాంటి వాటికి జాతులుండవు. అదేం చిత్రమో, మనిషికే కులముంది. కృష్ణుడి లీలామానుష తత్వమెరిగిన గోకులం ఈ ప్రశ్నకు నవ్విందంటారు వేటూరి. ఎప్పటి నుంచో ఉన్న ఆకాశం, నేల మౌనంగా ఉంటే మధ్యలో వచ్చిన మేఘాలై ఉరుముతాయట. ఈ భావన ఎంత అద్భుతమో కదా.
కులము నీదంటే గోకులము నవ్వింది, మాధవుడు యాదవుడు మా కులమేలెమ్మంది.
ఏడు వర్ణాలు కలిసి ఇంద్రధనసౌతాది, అన్ని వర్ణాలకు ఒకటే ఇహము పరముంటాది. ఆది నుంచి ఆకాశం మూగది,
అనాదిగా తల్లి ధరణి మోగది.
నడుమ వచ్చి ఉరుముతాయి మబ్బులు, నడుమ వచ్చి ఉరుముతాయి మబ్బులు.
ఈ నడమంత్రపు మనుషులకే మాటలు,
ఇన్ని మాటలు.
ఏ కులము నీదంటే గోకులము నవ్వింది, మాధవుడు యాదవుడు మా కులమే.
ఈ భూమి మీద విచిత్రాలకు కొదవలేదు. సప్తపదిలోని ఏ కులము నీదంటేలో వర్ణాల గురించి అద్భుతంగా చెప్పిన వేటూరి మరో విషయాన్ని చెప్పారు. గోవులు తెల్లనా, గోధూళి ఎర్రనా, గోపయ్య నల్లనా ఎందుకని ప్రశ్నిస్తూనే దైవఘటన అంటూ గుట్టు విప్పేశారు. అంతేలేండి, అన్నీ ఒకే విధంగా ఉంటే భగవంతుడికి విసుగే కదా.
గోవుళ్ళు తెల్లన గోపయ్య నల్లన గోధూళి ఎర్రన ఎందువలన, గోవుళ్ళు తెల్లన గోపయ్య నల్లన గోధూళి ఎర్రన ఎందువలన, గోధూళి ఎర్రన ఎందువలన. తెల్లావు కదుపుల్లో కర్రావులుండవా, కర్రావు కడుపున ఎర్రావు పుట్టదా.
గోపయ్యాడున్నా గోపెమ్మ ఈడున్నా, గోధూళి కుంకుమై గోపెమ్మ కంటదా. ఆ పొద్దు పొడిచేనా ఈ పొద్దు గడిచేనా,
ఎందువలన అంటే అందువలన,
ఎందువలన అంటే దైవ ఘటన.
పిల్లల గ్రోవికి నిలువెల్ల గాయాలు, అల్లన మోవికి తాకితే గేయాలు.
ఆ మురళి మూగైనా ఆ పెదవి మోడైనా ఆ గుండె గొంతులో ఈ పాట నిండదా, ఈ కడిమి పూసేనా ఆ కలిమి చూసేనా.
ఎందువలన అంటే అందువలన.
ఎందువలన అంటే దైవ ఘటన. గోవుళ్ళు గోపయ్య గోధూళి ఎందువలన.
తెల్లన్నా నల్లన్నా ఎల్లన్నా.
సృష్టిలో ప్రతిదీ ఎక్కడో ఓ చోట నుంచి పుట్టాల్సిందే. అందుకేనేమో మాతృప్రేమకు అంత విలువ. పుట్టిన ప్రతి పువ్వు రాలాల్సిందే, పొడిచిన ప్రతి పొద్దు వాలాల్సిందే. ఇది మనిషి జీవితానికి కూడా వర్తిస్తుంది. అందుకేనేమో వేటూరి గారు అంటారు, రాలిపోయే పువ్వుకు రాగాలు, వాలిపోయే పొద్దుకు వర్ణాలు ఎందుకని.
వాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే, తోటమాలిని తోడులేడులే. వాలిపోయే పొద్దా నీకు వర్ణాలెందుకే, లోకమెన్నడో చీకటాయలే. నీకిది తెల్లవారని రేయమ్మా, కలికి మా చిలక పాడకు నిన్నటి నీ రాగం. రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే, తోటమాలిని తోడులేడులే. వాలిపోయే పొద్దా నీకు వర్ణాలెందుకే, లోకమెన్నడో చీకటాయలే. చెదిరింది నీ గూడు గాలిగా.